ఇలా సిద్ధు తప్పేం లేదు అజిత్, యాక్చువల్లీ తప్పు నాదే.
తనతో జీపీఎస్ ఆఫ్ చేయించింది నేనే. యాక్చువల్లీ బుక్లో ఏముందంటే సార్.
ఆపు. Actually
You both fired.
Miss you bro.
నాకేం చేసావుగా?
నేను తీసుకొస్తాను Maggie.
Ray,
All the best bro.
Thank you.
Call చేయి.
Yeah, I'll call.
పోయి మొహం కడుక్కో.
See you Siddhu.
హా?
Sir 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 Client ఎందుకో కాల్ చేశారు సార్.
What? పద.
బటన్ వద్దు.
Wait, Siddhu. Siddhu Siddhu the client wants talk to you. Please come. Hey, come on.
Guys, come.
என்ன பாகியாக்கா, நல்லா இருக்கியா? How are you?
అరే తమ్మి, నువ్వా? ఎట్లున్నావు? మంచిగా?
క్లయింట్ మ్యాన్. క్లయింటా? క్లయింట్ అంట.
క్లయింటా? సార్ సార్ సారీ సార్, మీరంత సింపుల్గా ఉంటే తెలియక తమ్ముడు అనేసిన. జర మాఫ్ చేయురి.
<laughs> ஒன்னும் பரவாயில்லக்கா, நான் ரொம்ப ஜென்ரலா இருப்பேன். Same like you people. Yeah Siddhu.
Sir.
చూడప్పా, నీ యాప్ రొంబ నచ్చింది, నీ క్యారెక్టర్ రొంబ రొంబ నచ్చింది. సూపర్ గుడ్ అప్పా.
What?
Siddappa, app అంటది మొబైల్లో ఉండును, కానీ దాన్ని యూజ్ చేసేది నమ్మ మనుషులు దానే. నీ క్యారెక్టర్ నిండా నచ్చింది. అదేదో కావాలన్నావు, ఆ హ్యూమన్ ఇంటరాక్షన్, అది రొంబ నచ్చింది. అందుకే ఈ ప్రాజెక్ట్ మీకే ఇస్తా ఉండాను. It's for you, enjoy.
Janu, Sanju ఎక్కడా? సంజు, నిన్నేనే పిలిచేది. ఏం చేస్తున్నావు బయట ఒక్కదానివే కూర్చుని?
ఏ సంజు, వైఫై రావట్లేదే. టైంకి మొబైల్ నెట్వర్క్ కూడా పనిచేయట్లేదు. నీ మొబైల్ ఇవ్వు ఒకసారి. నీ మొబైల్ ఇవ్వే ఒకసారి. ఏ సంజు, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావే?
కిరణ్ నన్ను చీట్ చేశాడే. నాతో రిలేషన్లో ఉంటూ వేరే అమ్మాయితో కూడా రిలేషన్లో ఉన్నాడు.
ఇప్పుడు ఇన్స్టా ఇంకా ఫేస్బుక్లో చుక్కలు చూపిద్దాం ఆగు.
హ్యాష్ ట్యాగ్ చీటర్ అని కూడా పెట్టు.
హ్మ్.
ఆ పని చేయవే.
ఒకే ఫ్లాట్లో ఉన్న మీకు మీ ఫ్రెండ్ ఎందుకు ఏడుస్తుందో మెసేజ్ పెడితే గానీ తెలియలేదా? అయ్యయ్యో, కళ్ళు చూడవే ఎంత ఎర్రగా అయిపోయాయో. ఏ ఆగు సంజు, నీకొకటి చెప్పనా? అతను నిన్ను నిజంగా లవ్ చేయలేదు. ఒకవేళ నిజంగా లవ్ చేసుంటే వేరే అమ్మాయికి అట్రాక్ట్ అయ్యేవాడు కాదు కదే. అలా అయ్యాడంటే అతను నిన్ను లవ్ చేయడం లేదు కదా. నువ్వు కూడా ఏమీ తన్ని లవ్ చేయలేదు.
నేను లవ్ చేయకపోవడం ఏంటి?
నిజంగా నువ్వు తన్ని లవ్ చేసుంటే అతని వీక్నెస్ని యాక్సెప్ట్ చేయకపోయినా కనీసం క్షమించేదాన్వి. అప్పుడది లవ్ కాదు కదా. లవ్వే లేని చోట బ్రేకప్ ఏంటి, చీటింగ్ ఏంటి?
Hi Preethi, I'm extremely sorry bro, కొంచెం ఓవర్ రియాక్ట్ అయ్యాను. Preethi, I'm very very sorry. Have a great life and all the best you. Sorry bro.
ఇంట్లో ఉన్నప్పుడు ఏమనలేదు, బయటకు వెళ్ళాక get well soon, take care, tablets వేసుకో అని చెప్తున్నారు.
ఆర్తి, అందులో వాళ్ళ తప్పేముంది? నువ్వెప్పుడైనా వాళ్ళకి వంట చేసి పెట్టావా? పోనీ ఎప్పుడైనా మీరందరూ కలిసి తిన్నారా? ఒక్కరోజు ఫోన్ లేకుండా చూడు, నీతో ఎంతమంది మాట్లాడే వాళ్ళు ఉన్నారో తెలుస్తుంది.
అక్క అక్క ఒక పెన్ కొనండి అక్క, మా అమ్మకు ఒంట్లో బాగాలేదక్క, టాబ్లెట్స్ కొనుక్కోవాలక్క.
హే చిన్నా, ఇట్రా, ఇదిగో నాకు పెన్సి చేయి.
అక్క అక్క ప్లీజ్ అక్క. వద్దులే అక్క, నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావు, ఇవేం రాయవు.
పర్లేదులే, ఇచ్చేసేయ్. వెళ్ళు, వెళ్ళి మీ అమ్మకి మందులు తీసుకో, సరేనా?
అమ్మా టికెట్.
ఇందాక ఉన్న డబ్బులన్నీ ఆ పిల్లడికి ఇచ్చేసావుగా? నేను చూశానులే.
వద్దు, దిగిపోతాను.
ఇవ్వగమ్మా, ఈ డబ్బులుంచు.
ఎందుకు?
ఉంచమ్మా, మళ్ళీ తిరిగి నువ్వు ఇంటికి రావాలి కదా. ఈ రూట్లోనే నా డ్యూటీ, ఎప్పుడైనా ఇద్దువు గాని.
యా బేబీ, సాయంత్రం కలుద్దాం.
రేయ్, ఎప్పుడు ఫోన్ వాడితే బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, కొంచెం గ్యాప్ ఇవ్వు. One minute.
రే సిద్ధు, ఆగిపోయావేంట్రా?
అరే సిద్ధు, నిన్నేరా.
అరే రారా.
Let's give him the best treatment.
Siddhu రారా, భోంచేద్దు. నీకిష్టమైన వంట చేశాను.
ఎక్కడికి రా?
ఎక్కడికైతే మీకు ఎందుకు, పదంతా తేల్దాం.
ఆగరా, he needs to be treated. ఇప్పుడే డాక్టర్ గారితో మాట్లాడాను.
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగుంది. పప్పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. బాగుంది.
ఆయన కావాల్సిన ట్రీట్మెంట్ కాదు నాన్న, కొంచెం టైం అండ్ లవ్. ఆయనతో యాభై సంవత్సరాలు జీవించిన నానమ్మ చనిపోతే తన స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంటుందో ఒక్కసారి అన్న ఆలోచించారా? డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు నాన్న జనాలు. ఆయనతో మాట్లాడే మనుషులు లేక ఎండ్ నుంచి వెళ్ళిపోయారు, కానీ మతిస్థిమితం లేక కాదు నాన్న.
బాగుంది పప్పు సాంబార్ బాగుంది.
సిద్ధు, సిద్ధు.
సిద్ధు ఆగు.
మీరు సంపాదించే డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు, కానీ మీరు ఇవ్వాల్సిన టైం మీరు ఒక్కరే ఇవ్వగలుగుతారు. ఆ టైం మీ దగ్గర లేకపోతే చెప్పండి, తాతయ్య నేనైనా తీసుకెళ్తాను.
అడ్డం పదహారు ఆనందింపజేయునది ఆనంది. సరిపోవటం లేదు.
సార్, జడ్జి గారు వచ్చే టైం అయింది సార్.
ఆగు శర్మ, ఇక్కడ ఇరుకు దొబ్బింది. ఆనందింపజేయునది
నమస్తే, నా పేరు నందిని అండి. నేను లాయర్ పద్మనాభం గారిని కలవడానికి వచ్చాను.
నందిని. అమ్మా, నేనే లాయర్ పద్మనాభాన్ని, రండి.
Thanks అండి.
అలాగేనమ్మా.
అది నా పేరు
తెలుసు, నందిని. ఇప్పుడే ఫజిల్ పూర్తి చేసి వచ్చా. చెప్పు.
వెంకట్రావు గారిని కలిసి ఈ కవర్.
వెంకట్రావా?
ఆకుల వెంకట్రావు గారు.
మా ఆకుల వెంకట్రావా? అంటే వాయిదాలకు రాని వెంకట్రావు. ఏమయ్యా, మన ఆర్ఫనేజ్ కేసు.
అవును సార్, అవును
రావయ్యా శర్మ, ఎక్కడ పడితే అక్కడ నిలబడతావు. అవునమ్మా, వెంకట్రావుతో మీకేంటి పని?
మా తాతగారు ఆయనకి కవర్ ఇమ్మని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను.
ఏముందా కవర్లో?
ఏమో తెలీదండి.
ఏమయ్యా శర్మ, వెంకట్రావుది కేసు ఎప్పుడుందో చూడు.
సార్. ఉమ్.
ఏమయ్యా, ఉందే మూడు కేసులు, ముప్పై పేజీలు తిప్పుతున్నావు.
సార్, మూడో తారీఖున ఉంది సార్. నమస్కారం సార్.
ఆ సోమవారం.
నమస్కారం సార్.
ఆ నమస్కారం నమస్కారం. ఓ పని చేయమ్మా, ఆ కవర్ మా వాడికి ఇచ్చేసి నువ్వు వెళ్ళిపో. వెంకట్రావుకి సోమవారం ఇచ్చేస్తాడు.
అది ఈ కవర్ వెంకట్రావు గారికి నేనే స్వయంగా ఇవ్వాలండి.
సరేనమ్మా, అయితే సోమవారం మధ్యాహ్నానికి వచ్చేసేయ్. వెంకట్రావుకు నువ్వే ఇచ్చేసేయ్. ఓకే, రావచ్చమ్మా.
సోమవారం ఆయన తప్పకుండా వస్తారు కదండి?